Shri Sathya Sai జిల్లా గుడిబండలో ప్లాస్టిక్ నిషేధంపై పంచాయతీ కార్యదర్శి ప్రకాష్ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించి బస్టాండ్లో మానవహారం ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించి ప్లాస్టిక్ ఉపయోగిస్తే జరిమానా విధిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ప్రకాష్, ఉపాధ్యాయులు పీడీ సాయికృష్ణ, పీఈటీ అజారుద్దీన్ మరియు పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
మొదటిసారిగా మొదటిసారిగా ఐదు వందలు జరిమానా విధించబడును. ఒకసారి గమనించండి, ఎవరైనా కానీ ప్లాస్టిక్ వాడితే, ప్లాస్టిక్ కవర్ అనేది ఎవరైనా వాడితే లేదా అమ్మినా ఎవరైనా వాడినా కూడా మొట్టమొదటిసారిగా అయితే ఐదు వందల రూపాయలు జరిమానా విధించబడును. ఈ మూడు రోజులు ఎగ్జామ్షన్ ఇస్తాము. ఈ మూడు రోజుల లోపల మీ దయచేసి మీ ప్రవర్తనను మానుకోండి. మాకు ఆ అవకాశాన్ని దయచేసి మీరు కల్పించకండి. అదే అదే వ్యక్తి పదే పదే రెండోసారి కానీ వాడినాడంటే రెండు వేల ఐదు వందల రూపాయల వరకు జరిమానా విధించడం అనేది జరుగుతుంది. అంతవరకు పోకోకుండా మన గ్రామాన్ని స్వచ్ఛంగా స్వచ్ఛంగా ఉంచుకోవడానికి మీ వంతు సహకరిస్తారని కోరు కోరుకుంటున్నాను. దయచేసి ఆ ఫైన్ల వరకు వెళ్ళండి, వెళ్ళొద్దండి. మాకు ఆ అవకాశాన్ని కూడా కల్పించండి. దయచేసి హోటల్ దుకాణాల్లో కానీ అంగడిలో కానీ చిన్న చిన్న దానికి ఒక టెంకాయ తీసుకున్నా కూడా ప్లాస్టిక్ కవర్ ఇస్తారు. అరటి పండ్ల వాళ్ళు కూడా అంతే, అరటి పండ్లకు పేపర్ చుట్టే సరిపోతుంది, దాంట్లో కూడా కవర్లో వేసిస్తారు. దయచేసి అవి మానుకోండి. ఏం న్యూస్ పేపర్లో చుట్టించదు కదా అరటి పండ్లకి, దానికి ప్లాస్టిక్ కవర్ ఎందుకు చెప్పండి? మీరు అంగడిలో పెట్టుకునే అవుతండి ఎవరే కానీ. పూలకు కూడా అంతేనమ్మా, పూలకు కూడా కవర్ ఏంటమ్మా, ప్లాస్టిక్ పేపర్లో చుట్టిస్తే అయిపోతుంది. పేపర్ అయితే కుళ్ళిపోతుంది, ప్లాస్టిక్ కవర్ కుళ్ళదు. ఒక పశువు ఏదైనా చనిపోయిందంటే దాన్ని పోస్ట్ మార్టం చేస్తే సుమారుగా ఎనిమిది నుంచి పది కేజీలు ప్లాస్టిక్ కవర్ అనేది కడుపులో ఉండడం జరుగుతుంది. కాబట్టి దయచేసి గమనించండి అందరూ. ఈ రోజు నుంచి ప్లాస్టిక్ ని అందరూ నిషేధించి వాడుకోకుండా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you.